ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ మరో కొత్త సీజన్ తో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే విజయవంతంగా 8 సీజన్లను పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో కోసం ప్రేక్షకుల భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే చాలా మంది social media influencers Bigg Boss house లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈసారి సామాన్య ప్రజలకు అవకాశాలు కల్పిస్తూ ఈసారి అగ్ని పరీక్ష అనేది మొదలు పెట్టారు. అందుకే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించే కంటెస్టెంట్లను ఎంపిక చేసే పనిలో బిగ్ బాస్ టీం ఉంది. భారీ అంచనాలతో ముందుకు రాబోతున్న సీజన్ 9 సీజన్ 8 కంటే ఈసారి షోలో చాలా మార్పులు ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఎప్పటిలాగే సీరియల్, సినీ తారలతో పాటు సామాన్యులను కూడా తీసుకువస్తున్నారు. అలాగే ప్రముఖుల జాబితాలు ఈసారి బిగ్ బాస్ హౌస్ లోకి ఒక్క ట్రెండింగ్ జంట ఎంట్రీ ఇవ్వనున్నారని ప్రచారం జరుగుతుంది. ఇంతకీ వారు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇటీవల కాలంలో సెన్సేషన్ గా మారిన ఎమ్మెల్సీ Duvvada Srinivas, Divvela Madhuri ఈ సీజన్ లో జంటగా అడుగు పెట్టనున్నారని జోరుగా టాక్ నడుస్తుంది. ఏపీ రాజకీయాల్లో సెన్సేషన్ గా మారారు Duvvada Srinivas, Divvela Madhuri. దువ్వాడ ఫ్యామిలీలో వివాదాల కారణంగా Duvvada Srinivas, Divvela Madhuri రిలేషన్ బయటపడింది. ఆ తర్వాత పలు నాటకీయ పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇక నాటి నుంచి ఈ జంట పలు కార్యక్రమాలను, ఇంటర్వ్యూల్లోనూ కలిసి పాల్గొంటున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో సైతం ఫుల్ యాక్టివ్ గా ఉంటూ రీల్స్, వీడియోస్ చేస్తూ వస్తున్నారు. ఇక బిగ్ బాస్ కి గతంలో కూడా కొన్ని జంటలు, కుటుంబ సభ్యులు కలిసి పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. ఈ మేరకు Duvvada Srinivas, దివ్వెల మాధురిలకు ఉన్న మీడియా క్రేజ్, వారి వ్యక్తిగత జీవితంపై ప్రజల్లో ఉన్న ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని బిగ్ బాస్ టీం వారిని హౌస్ లోకి ఆహ్వానించి ఉంటుందని భావిస్తున్నారు. ఈ జంట హౌస్ లోకి అడుగు పెడితే టీఆర్పీ రేటింగ్లు పెరిగే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఇకపోతే ఈ సీజన్ లో డబుల్ హౌస్ అనే కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. ఈ మార్పులు, కొత్త రూల్స్, అనుకోని ట్విస్ట్లతో షో మరింత ఉత్కంఠభరితంగా, వినోదభరితంగా సాగనుందని బిగ్ బాస్ టీం చెప్తుంది. త్వరలోనే ఈ సీజన్ ప్రసార తేదీని అధికారికంగా ప్రకటించనున్నారు. మొత్తం మీద ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 పాత సిలబస్ కాదని, కొత్త ఎగ్జామ్ తో వస్తుందని, రణరంగం లాంటి ఎంటర్టైన్మెంట్ అందిస్తుందని నాగార్జున హామీ ఇస్తున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.